జిల్లా కేంద్రం పెద్దపల్లితో పాటు సుల్తానాబాద్ మరియు పె- పెద్దపల్లి పట్టణ ప్రజలు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం ఉదయం పదకొండున్నర గంటలకు పెద్దపల్లి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ జిల్లా కేంద్రంలోని కూనారం చౌరస్తా వద్ద వారు మాట్లాడుతూ, పెద్దపల్లి పట్టణ ప్రజలు అలాగే సుల్తానాబాద్ పట్టణ ప్రజలకు సంబంధించి ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. ఈ మధ్యన తరచుగా యాక్సిడెంట్లు అవుతున్నాయని, దానికి కారణం వాహనదారుల అశ్రద్ధ వల్లనే అవుతుందని తెలిపారు. పెద్ద వాహనం వచ్చినప్పుడు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనం వెళ్ళిపోయిన తర్వాత యూటర్న్ తీసుకోవాలని సూచించారు. జాగ్రత్తలు పాటించని వాహనదారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, భారీ జరిమానా విధిస్తామని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, తాగి బండి నడుపుతూ కూడా నడిపితే వారికి భారీ జరిమానాలు, కోర్టు తిప్పలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ మాట్లాడుతున్నారు.
పెద్దపల్లి మరియు సుల్తానాబాద్ పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ మా ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తి. వేసవిలో యాక్సిడెంట్లు తరచుగా జరుగుతున్నాయి. దానికోసం ఇప్పుడు చాలా వరకు గమనించుకున్నట్లయితే మానవ తప్పిదాల వల్ల యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి. ఓవర్టేకింగ్లే కావచ్చు, లేకుంటే రాంగ్ సైడ్ పోవడం కావచ్చు, హెల్మెట్ పెట్టుకోకపోవడం కావచ్చు, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వల్ల మానవ తప్పిదాల వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ ఎండాకాలం వరకు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం ప్రమాదాలను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. తాగి వాహనం నడిపినచో మీకు యాక్సిడెంట్ అవుతుంది, అట్లాగే ఎదురుగా వచ్చే వ్యక్తులకు కూడా యాక్సిడెంట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ఒకవేళ అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా పెద్దపల్లి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి కూడళ్లలో చాలా మంది కూడా అనవసరంగా వచ్చి ముందర నుంచి వచ్చి యూటర్న్ తీసుకొని పోతున్నారు. అట్లా కాకుండా వాళ్ళు మొదట రైట్ సైడ్ వెహికల్ పెట్టుకొని అక్కడ నుంచి మాత్రం యూటర్న్ తీసుకొని పోవాలి. ఈ పెద్ద వెహికల్స్లో కొన్ని బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి. పెద్ద వెహికల్ లారీలు కానీ బస్సెస్ కానీ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మూల టర్నింగ్ మీద ఆ డ్రైవర్కి ఏర్పడదు. దయచేసి టూ వీలర్స్ ఎవరు కూడా లెఫ్ట్ సైడ్ ఏదైనా భారీ వాహనం నుండి భారీ వాహనంకు ముందర వైపు నుండి లెఫ్ట్ సైడ్ నుంచి దాని ముందర యూటర్న్ తీసుకున్నట్లయితే డ్రైవర్కు కనిపించకపోవడం వల్ల యాక్సిడెంట్ తరచుగా జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి తొందర తొందరపాటుతనంతో నేను తొందరగా వెళ్ళిపోవాలా, నేను ముందర నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి మీరు కంప్లీట్ ఆ జంక్షన్ దగ్గర కంప్లీట్ రోడ్ లెఫ్ట్ సైడ్ నుంచి complete right side U turn తీసుకొని పోవడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఓపికగా మొదట వాహనాన్ని రైట్ సైడ్ నిలుపుకొని సిగ్నల్ పడ్డప్పుడు రైట్ సైడ్ నిలుపుకొని ఆ తర్వాత మాత్రమే యూటర్న్ కానీ రైట్ సైడ్ కానీ వెళ్ళడానికి చూసుకోవాలి. కానీ తొందరపాటుగా వెళ్ళిపోతున్నట్లయితే యాక్సిడెంట్ తరచుగా జరుగుతున్నాయి. దయచేసి ఈ వాహనదారులందరూ కూడా ఈ నియమాలు పాటించినట్లయితే మనం అందరం కూడా సిగ్నల్స్ దగ్గర ఆ, రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా మనం ఆ, నిరోధించుకోవాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.